Daddy చూడు డాడీ, ఇగో ఇది.
Hi friends, చెప్పమ్మా హాయ్ చెప్పు. హాయ్ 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 అందరికీ. ఎట్లా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాము. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మా పాపకి stationery కొంటున్నాం అనమాట. సో ఇప్పుడు stationery ఏంటనుకుంటారు కదా, సో మా చిన్న పాపని స్కూల్లో వేయలేదు ఇప్పటివరకు, ఈమెను స్కూల్లో వేయాలి. అందుకని చెప్పి stationery items అయితే కొనడానికి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఈమెకి stationery items ఏమేమి ఏమేమి కావాలన్నా నీకు చెప్పు.
Anganwadi
ఇంకా
shoes,
Shoes,
pencil,
pencil,
slate, slate slate
మళ్ళీ box,
box, water bottle, water bottle.
slate చెప్పు, Slate చెప్పు, slate, chalk piece,
water
So ఇవన్నీ కొనుక్కురావాలి. అట్లాగే ఆమెకు షూస్ కూడా కొనుక్కోవాలి.
daddy,
అయితే ఈమెను తీసుకొని పోతే కొంచెం సైజ్ అది ఇంకా కంఫర్ట్గా తీసుకురావచ్చు అని చెప్పేసి ఈమెను తీసుకొని పోతున్నా ఇప్పుడు.
daddy shopping, daddy shopping.
So ఇవన్నీ కొనడానికి అయితే ఇప్పుడు మేము dmart కి వెళ్తున్నాము. సో dmart లోనే ఐటమ్స్ నాకైతే చాలా మంచిగా నచ్చుతాయి. అక్కడ కొంచెం క్వాలిటీగా ఉంటాయి, ఐటమ్లో చూడడానికి బాగుంటాయి.
standard.
So అందుకని చెప్పేసి మేము ఇప్పుడైతే dmart లో ఈమె stationery ఐటమ్స్కి అయితే వెళ్తున్నాం అనమాట. సో మేము నేను ఒక్కనే కాకుండా మా పిల్లలిద్దరూ, మా వైఫ్, సో ఈ మేమందరం వెళ్తున్నాం ఇప్పుడు. ఓకేనా? సో ఈ వీడియో అయితే లైక్ అయితే కొట్టండి ఈ వీడియోకి, అట్లాగే మన ఛానల్ కొత్తగా ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? దీక్షిత ఏమైందమ్మా మరి అంత దీనంగా కూర్చున్నావు?
మేము పోతున్నాము.
అవునా?
కాదు,
మా కారు లేదు, కారు ఉంటే అందరం పోతుంటే, బైక్ ఉందిగా. ఓకేనా?
కొంట కొంట అన్న ఎప్పుడు కొనలేదు.
సో ఇంకా లేట్ చేయకుండా మనమైతే dmart కి అయితే వెళ్ళిపోదాం. ఓకేనా? ఇంకా అందరు రెడీ అయిపోయారు. నేను కూడా డ్యూటీకి పోయి ఇప్పుడే వచ్చేసిన. ఇంకా మా వాళ్ళు కూడా రెడీ అవుతున్నారు ఇంట్లో.
ఫోర్ అవుతుంది.
సో రెడీ అయిపోయింది. ఓకేనా? సో వెళ్ళిపోదాము. సో చా టైం వచ్చేసి ఫోర్ అవుతుంది. అగో చూడండి, ఫోర్ అయింది టైము. సో ఇంకా లేట్ చేయకుండా వెళ్ళిపోదాం. ఓకే, మీరు ఈ వీడియోకి అయితే లైక్ కొట్టండి, అట్లా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఓకే చెప్పు, let's go.
నువ్వే అప్పుడు నువ్వు చెల్లెకి కొనలేదని
సో మాకు ఇక్కడ నుంచి dmart వచ్చేసి ఒక బాలనగర్ దగ్గర ఐడిపిఎల్లో ఉంటుంది. సో అక్కడికైతే వెళ్ళాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక half an hour forty minutes పడుతుంది టైము. సో వెళ్ళిపోయి మనం dmart లో మొత్తం సామాన్ అంతా తీసుకొని వచ్చేద్దాం. చలో మరి
Cherry cherry
అదా.
cherry cherry.
So అక్కడికి పోవడానికే టైం పడుతుంది మనకి. ఇంకా
Hero
ఇప్పుడు stationery ఐటమ్ ఏం కొనుక్కుంటారు అనుకుంటారు కదా. సో ఇప్పుడు stationery ఐటమ్ అయితే అవసరము మా చిన్న పాపకి. స్కూల్కి ఇంకా వేయలేదన్నమాట స్టార్టింగ్ నుంచి. ఇప్పుడు three and half years. So ఇప్పుడైతే స్కూల్లో వేద్దామని చెప్పేసి ఇంకా stationery ఐటమ్స్ కొనడానికి అయితే వెళ్తున్నాం కదా. సో ఇంకా ఒక టూ త్రీ మంత్స్ అయితే స్కూల్స్ ఉంటాయి. సో అంతలోపు నర్సరీలో జాయిన్ చేసినాం అనుకోండి, ఇంకా నర్సరీ కంప్లీట్ అయిపోతుంది. నెక్స్ట్ నెక్స్ట్ లెవెల్లో ఇంకా నెక్స్ట్ ఇయర్కి వెళ్ళిపోతుంది అనమాట. సో అందుకని చెప్పేసి ఈ ఇయర్లో ఇది నర్సరీ కంప్లీట్ చేద్దామని చెప్పేసి ఇక ఈ టూ త్రీ మంత్స్ కోసం అయితే ఇప్పుడు stationery ఐటమ్స్ కొనడానికి వెళ్తున్నాం. సేమ్ మా పెద్ద పాపకి కూడా ఇట్లానే చేసినాం అనమాట. పెద్ద పాపకి కూడా టూ త్రీ మంత్స్ ముందే పంపించినాము చిన్నప్పుడు నర్సరీకి. సో అంతలోపు ఇంకా నర్సరీ కంప్లీట్ అయిపోయింది. నర్సరీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆమె కూడా సేమ్ ఈ చిన్న పాప ఎట్లాగో పెద్ద పాప కూడా అట్లాగే జరుగుతుంది అనమాట. ఫ్రెండ్స్ ఇక్కడ చూసిరు కదా, మాకు దగ్గరలో అంటే దుందిగల్ ఓఆర్ఆర్ పక్కన. సో ఇదైతే ఇంకా పెద్ద ఇంటర్నేషనల్ స్కూల్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఈ సంవత్సరం కన్స్ట్రక్షన్ అంతా అయిపోయింది. మొన్ననే పబ్లిసిటీ కూడా చేసిరనమాట. సో అంతా చాలా బాగా కట్టారనమాట స్కూలు. అది ఇంటర్నేషనల్ స్కూలు. అన్న పెట్టుకో, బ్యాగ్లో పెట్టుకో అవి. ఇంకా
ఇట్లా కూర్చుంటావా?
ఆ తర్వాత తీసుకొస్తాడు.
ఇంకా ఇప్పుడైతే dmart లోపలికి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ చెకింగ్ ఉంటుంది, చెకింగ్ చేసుకొని లోపలికి వెళ్ళిపోదాము. ఇంకా మా పెద్ద పాపకైతే ఇట్లా ట్రాలీ పట్టుకొని తిరగడం అంటే ఇష్టం dmart లో, అందుకని ఆ ట్రాలీ పట్టుకొని తిరగడానికి మాత్రమే వస్తుంది.
అడగలరా
సో చిన్న పాపకేమో కూర్చోవడం ఇష్టం ట్రాలీలో.
అడగలరా
సో చిన్నప్పుడు ఈమె కూడా అట్లనే కూర్చుంది ట్రాలీలో.
కిందికి వంగురా, కిందికి వంగు.
సో మేము ఇక ఆమెను మళ్ళీ చిన్న పాపను కూడా అట్లనే కూర్చోబెట్టి మా పెద్ద పాప తిప్పుదామని ఆ ట్రాలీ పెట్టుకుందనమాట, ఆ కార్ట్. సో ఇంకా లోపలికి వెళ్ళిపోయి మొత్తం అంతా సామాన్ మనకి ఏమేం కావాలనేది అయితే మొత్తం తీసుకుందాం. చలో మరి.
ఏడుకోతున్నావు?
సెకండ్ ఉంటాయి అన్ని.
ఎస్.
ఆడికి పోదాం రాము.
అలా బట్టలు తీసుకుంటాం. ఇవి ఇవి కావాలన్నా ఇవి కావాలన్నా?
ఇవి చెల్లి నాకు ఇది, చెల్లెకి ఇది, ఇది చిన్నది, చెల్లెకి ఇది, నాకు
లేదు కావాలరా నీకు? ఇవి కావాలా అవి కావాలా చూడు.
ఇది కావాలంట. పింక్ ఇది కావాలా?
ఇగో ఇవి కావాలా అది కావాలా?
ఇది కావాలా?
ఏది కావాలి చూపెట్టు. అది కావాలా? ఇది వద్దా? ఇది బాగుందిగా నాన్న, ఇది బాగుందిగా. మూతది మూతది అది
చిన్నది. దీనికేమో ఇట్లా వస్తుంది, దీనికి ఇంకా చిన్నగా వస్తుంది.
అది అంతే ఉన్నాయి కదా రెండు. ఏది తీసుకుందాం? అవి తీసుకుంటా, ఇవి తీసుకుంటా.
నాకు ఇది కావాలి.
కలర్ వేరే తీసుకో, తీసుకో వేరేటి తీసుకుందాం ఉండు. అందులో
నాకు ఈ కలర్ నచ్చింది.
వేరేటి తీసుకుందాం మళ్ళీ.
నాకు ఈ బ్లూ కలర్ కావాలి. బ్లూ కలర్ కావాలి.
నీకు అది కావాలా? చూడు కలర్ చూడు,
ఇగో కలర్
ఈ కలర్ బాగుందా? ఇది చెల్లెకి
ఇదే మంచిది. దీనికి దుమ్ము ఉంది వేరే. ఇది ఇగో ఇది కావాలా? ఇది కావాలా? ఇది కావాలా? ఇగో బ్లూ కలర్ మంచిగా ఉంటుంది, మంచిగా ఉండదు నాకు.
అది తీసుకో, ఓకేనా? చూపెట్టేది. ఓకే
పల్లు పెట్టు దాంట్లో.
అది అమ్మ ఏవి తీసుకుంది?
ఏంది దీంట్లో తీసుకో, దీంట్లో మంచిగా ఉంది, మంచిది.
నా వాటర్ బాటిల్ కలర్ వేరే కలర్ కొంచెము మంచిగా ఉండేది తీసుకో. ఇది తీసుకుందాం ఒకటి.
ఇది తీసుకో. టూ కలర్స్ లాగా కనిపిస్తుంది, గ్రీన్ బ్లూ. బాగుంది ఇది.
ఇది తీసుకుందాం. ఇది ఇది అది ఇది వద్దు, ఇది తీసుకుందాం.
మమ్మీకి నచ్చింది తీసుకో.
ఏది
ఇది నచ్చింది నాకు. ఇది నచ్చింది.
కలర్ ఏం బాగుంది? అది గజ్జు అది అది
ఇదా
ఈ రెండు తీసుకుందాం, రెండు చాలు.
వెనకాల పెడతాము ఇవి.
అందులో
అగ్గో ఇంకా ఈ వాటర్ బాటిల్స్ ఉన్నాయి కదా, గ్లాస్.
ఓకే. ఏం తీస్తున్నావు? ఒక అట్లాంటివి తీసుకో, అట్లాంటి బాక్స్ తీసుకో, అట్లాంటి బాక్స్ తీసుకో ఇద్దరికి. ఏది
డాడీ బుగ్గలు, డాడీ
మరి తీసుకో అట్లాంటివి. ఎంత ఉందో చూడు.
డాడీ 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 బుగ్గలు, చిన్నది డాడీ
ఏ బుగ్గలొద్దు, బుగ్గలొద్దు. మళ్ళీ నేను పంపించేస్తా నీకు. స్కూల్ బ్యాగ్ వద్దా మళ్ళా?
బుగ్గలు బుగ్గలు.
ఫ్యాన్ ఫ్యాన్ గాలి వస్తుందా? ఎంత ఉంది అది?
మంచిగా ఉంది, గట్టి ఉంది ఇది.
అది ఎంత ఉంది? అది
Three forty three
అది ఎంత ఉంది? గది అది గిది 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 గి నాలుగు వందలు ఉంది.
గిదా గిది కనబడతలేదు గిది.
అమ్మగా ఇగో ఇది తీసుకుందాం, ఈ బ్యాగ్ తీసుకుందాం. ఓకే బాగుంది. ఫ్లవర్స్ ఉన్నాయి దానికి, ఫ్లవర్స్ ఉన్నాయి అగో, పింక్ కలర్ బాగుంది. వద్దు, ఇదే తీసుకుందాం.
ఈమెకు మేము ఈ బ్యాగ్ తీసుకుంటే నచ్చలేదంట.
ఏం కాదు, కట్టే కట్టే
సో ఇంకా ఫైనల్గా ఈ బ్యాగ్ అయితే తీసుకుందాము. ఇంకా ఆమెకు నచ్చిన బ్యాగ్ తీసుకుందనమాట. ఇదే బ్యాగ్ ఆమె తీసుకుంది. మేము ఎప్పుడు వచ్చినా కానీ ఇక్కడ dmart లో బాస్మతి బియ్యం తీసుకుంటాము. సో మనకు మా వాళ్ళు బయట బిర్యానీ తినమంటే అస్సలు తినరు.
ఇది పోసుకో మూడు కిలోలు.
సో అందుకని చెప్పేసి ఇంట్లోనే బిర్యానీ ప్రిపేర్ చేసుకుంటాం అనమాట. దానికోసమని ఇక్కడే బాస్మతి బియ్యం కొనుక్కుంటాను. సో ఒక మూడు కేజీలు నాలుగు కేజీలు తీసుకెళ్తే మాకు ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ వండుకోనికి వస్తాయన్నమాట. సో అందుకని చెప్పి ఇక్కడే బాస్మతి బియ్యం తక్కువ రేటు ఉంటాయి, మళ్ళీ బయట షాప్లో కంటే ఇక్కడ తక్కువ ఉంటాయి. అందుకని బాస్మతి బియ్యం తీసుకున్నాను.
ఏమవుతున్నాను ఇది అక్కడ ఉంచుకో.
మా పాపకి స్పైడర్ మ్యాన్ అంటే చాలా ఇష్టము. అందుకనే ఇక్కడ కంబాక్స్ గిట స్పైడర్ మ్యాన్ కంబాక్స్ దొరికింది. ఇంకా దాన్ని పట్టుకుందంటే వదలలేదు అసలు.
వంద రూపాయలు.
ఇంకా ఇది తీసుకొని ఇంక వెళ్ళిపోదాము. సో ఇక్కడ ఇంకా బిల్లింగ్ ఫైనల్గా బిల్లింగ్ అయితే అయిపోతుంది. ఇంకా ఈ బిల్లింగ్ చేసేసుకొని ఇంకా బయటకు అయితే వెళ్ళిపోదాము. ఇంకా ఇప్పుడే dmart లోకి అయితే బయటకు వచ్చేసినాము. బయటకు వచ్చిన తర్వాత ఇంకా లోపల కొన్ని డ్రింక్స్ తీసుకున్నాము తాగడానికి. సో తిరిగి తిరిగి అలసిపోయినాము. వాళ్ళేమో చాక్లెట్స్ అవి తీసుకున్నారు అనమాట. వాళ్ళు చాక్లెట్ తీసి తీసుకున్నారు, మేము వచ్చేసి డ్రింక్స్ తీసుకున్నాము. ఇంకా బయటకు వచ్చేసి ఇవి డ్రింక్స్ తాగి వెళ్ళిపోదాం ఇంకా. సో ఇప్పటికైతే చాలా లేట్ అయిపోయింది, సెవెన్ థర్టీ అయిపోయింది. మేము ఇంటి దగ్గర నుంచి ఫోర్ ఓ క్లాక్ వచ్చినాము. సో ఇక్కడికి వచ్చేసరికి ఫైవ్ థర్టీ అట్లా అయిందనమాట. ఇంకా లోపలికి వెళ్ళి మేము షాపింగ్ చేసుకుని బయటకు వచ్చేసరికి సెవెన్ అయిపోయింది. సో ఇంక ఇక్కడ ఈ డ్రింక్స్ తాగేసి సో బాదం మిల్క్ తీసుకున్నాము అందరికీ. బాదం మిల్క్ తీసుకొని బయటకు వచ్చేసినాం అనమాట. ఇంకా సో ఇవి తాగేసి వెళ్ళిపోదాం, ఓకేనా. ఇంకా వాళ్ళు కూడా చాక్లెట్ తింటున్నారు. ఇంకా మా పాప కూడా కిండర్ జాయ్ తీసుకుంది. ఈమె ఈమె కిండర్ జాయ్ తీసుకుంది, ఆమెనేమో చాక్లెట్ తెచ్చుకుంది. ఇంకా కిట్ క్యాట్ అంట, కిట్ క్యాట్ తీసుకుందంట. సో ఇంకా అవి తినేసి బయటకు ఇంకా వెళ్ళిపోదాం మనము, ఓకేనా. ఇది dmart ఐడిపిఎల్లో ఉంటుంది. సో మా పాపకి ఇంకా స్కూల్కి సంబంధించిన ఐటమ్స్ మొత్తం అయితే కొనుక్కున్నాము. ఒక షూ కొనుక్కునేది ఉంది, ఇంకా షూ అయితే బయట తీసుకుంటాము.
బాగుందా
సో షూ అయితే ఇక్కడ దొరకలేదన్నమాట. షూ బయట తీసుకొని ఇంకా వెళ్ళిపోదాం.
నీ బ్యాగ్ ఏది? బ్యాగ్.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము షూ తీసుకుందాము. ఇక్కడ షూ షాప్ ఉంటుంది, ఆ షూ తీసుకొని వెళ్ళిపోదాం.
ఎట్లా పెట్టేసుకున్నాం అంతే. క్లోజ్ ఉందా? ఓకే చాలు. ఎట్లుంటే మళ్ళీ తర్వాత చేసి వైట్ ఎందుకు ఇప్పుడు? వైట్ ఏమొద్దు. ఓకేనా? చాలు పైగా పో. చూపెట్టు బ్యాగ్ చూపెట్టు. బ్యాగ్ తీసుకున్నాను. సూపరా, బాగుందా?
కావాలా మమ్మీ?
సో ఫ్రెండ్స్, ఇంకా ఐటమ్స్ మొత్తం తీసుకొని అయితే ఇప్పుడు ఇంటికైతే వస్తున్నాము. సో మా వాళ్ళని అయితే మొత్తం అందరినీ బస్సులో ఎక్కిచ్చేసాను, ఎందుకంటే నైట్ జర్నీ కదా. సో అందుకని ఇబ్బంది అవుతుందని చెప్పేసి వాళ్ళని అయితే ముందు బస్సులో ఎక్కించాను. ఇంకా నేనైతే వెనకాల బస్సు బండి పైన వెళ్తున్నాను అనమాట. సో ఇది ఫ్రెండ్స్ మా వీడియో. సో ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.
Yeah.